ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు. అర్జున ఉవాచ.
సేనయోర్ ఉభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఇక్కడ శ్లోకంలో మామూలుగా భగవద్గీత గ్రంథాలలో రథం స్థాపయమేచ్యుత అనేసి ఆ మధ్యలో ఒక సింబాలిక్ ఉంటుంది. దీనిని అవగ్రహము అంటారు. అవగ్రహము అంటే ఆ అనే అక్షరాన్ని చేర్చలేని చోట ఇలా పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక శ్లోకంలో 32 అక్షరాలు ఉంటారు కాబట్టి, ఈ 32 అక్షరాలు అనుష్టుప్ ఛందస్సులో ఉంటాయి కాబట్టి ఆ యొక్క ఆ అనే అక్షరాన్ని చేరిస్తే ఆ 32 అక్షరాలు అనే న్యాయము పోతుంది కాబట్టి ఇలా అవగ్రహాలు పెడుతూ ఉంటారు. మనం ఆ సందర్భాన్ని అనుసరించి అవగ్రహం కూడా అర్థమయ్యేటట్టు చదువుకుంటే బాగుంటుంది. యావదేతాన్ నిరీక్ష్యేహం యోద్ధుకామాన్ అవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అర్జునుడు ఇట్లు పలికెను, ఓ కృష్ణ, నా రథమును ఉభయపక్షముల సేనల మధ్య నిలిపి ఉంచుము. ఎంతవరకైతే నేను రణరంగమున ఉన్న యుద్ధాభిలాషులైన ఈ ప్రతియోధులను చక్కగా చూడగలను. ఈ మహారణభూమి యందు ఎవరితో యుద్ధము చేయవలేనో నేను చూచెదను. హరే కృష్ణ.
మొట్టమొదటగా అర్జునుల వారు చెప్తున్నారు. అర్జునుల వారు ఇక్కడి నుంచి ప్రారంభించారు కాబట్టి 21వ శ్లోకాన్ని సగభాగం చేయడం జరిగిందనమాట. అర్జునులు వారికి పేరు పెట్టింది ఎవరు? మొట్టమొదటి విషయము. అర్జునుల వారికే కాదు, ధర్మరాజుల వారికి, భీముల వారికి, అర్జునుల వారికి, నకుల సహదేవులకి ఆకాశవాణి రూపంలో దేవతలే నామకరణం చేశారనమాట. ఋషులు కానీ పురోహితులు కానీ ఎవరు కూడా వీరికి నామకరణం చేయలేదు. అలాగే అర్జునుల వారి పేరు మనము తలుచుకుంటూ ఉంటాము. ఏ సందర్భంలో? ఎప్పుడైనా పిడుగు పడుతుంది అన్నప్పుడు, ఉరుములు ఉరిమినప్పుడు భయపడతాము. భయపడినప్పుడు ఆ భయాన్ని పారద్రోలే అద్భుతమైన నామం ఏది? అర్జునుల వారి నామం అన్నమాట. 10 నామాలు మనకందరికీ తెలిసినవే. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, జిష్ణు, సవ్యసాచి, ధనుంజయ అని 10 నామాలు కనుక మనము ఉచ్చరించినట్లయితే మనలో ఉండే భయాన్ని ఆ భయము అనేది వెళ్ళిపోయి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. అంత శక్తివంతమైన నామము అర్జునుల వారి నామం అన్నమాట. అంత గొప్ప నామము. అంటే అపజయమే ఎరుగని నామము, అభయం ఇచ్చే నామము. ఒకసారి ఒకరికి అభయం ఇచ్చారంటే ప్రాణం పోయినా కూడా వారిని కాపాడే తీరుతారు. అలాగే ఈ 10 నామాలతో పాటు ఇంకొక నామం ఉంటుంది, కృష్ణ అనే నామాన్ని అర్జునుల వారికి కూడా ఉందన్నమాట. ఖాండవ దహన సమయంలో ఇంద్రుల వారికి అర్జునుల వారికి యుద్ధం జరిగిందని మనం చెప్పుకున్నాం కదా. ఆ సందర్భంలో యుద్ధం అయిపోయిన తర్వాత దేవతలందరూ కూడా వచ్చి ఆయనకి కృష్ణ అని 11వ నామాన్ని ఇస్తారు. 11 నామాలు ఉన్నప్పటికీ కూడా మనం సాధారణంగా ఈ అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, జిష్ణు, సవ్యసాచి, ధనంజయ ఉన్నాయి. ప్రతి పేరుకి ఒక విశేషణమైన పేరు ఉంటుందన్నమాట. అంటే అర్థం ఉంటుంది ప్రతి పేరుకి కూడా ఈ 10 నామాలు. ఇక మిగతా ఈ శ్లోకాన్ని చూసినట్లయితే రెండు సేనల మధ్యలో అర్జునుల వారు ఏం చెప్తున్నారంటే అచ్యుతుల వారితో నా రథాన్ని రెండు సేనల మధ్యలో ఉంచండి దయచేసి అని చెప్తున్నారనమాట. ఈ ఆలోచనే భగవద్గీతకి నాంది, యావత్ లోకానికి కూడా శుభకరమైన శ్లోకం అని చెప్పుకున్నాము. అలాగే ఇందులో మిగతా అంతా పెద్ద విశేషం ఏం లేదు, కానీ అచ్యుత అనేసి మనకు ఒక చక్కని మాట అక్కడ కనిపిస్తుంది అనమాట. అచ్యుతతో చక్కగా మనకు హిందీలో కూడా పాట ఉంది, చాలా బాగుంటుంది. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. అచ్యుత అంటే చాలా గొప్ప పేరు అన్నమాట. మనము ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మాట భగవంతుని నామాలు మనకి వినిపిస్తూ ఉంటాయన్నమాట. ప్రతిదానికి అర్థం ఉంటుందన్నమాట. స్వస్వరూపాత్ స్వసామర్థ్యాత్ స్వపదాత్ నచ్యవతే ఇతి అచ్యుతః. షడ్వికార రహితత్వాత్ అచ్యుతః అంటే అచ్యుతుడు అంటే చ్యుతి లేనివాడు. చ్యుతి అంటే ఏంటి? పడిపోవడం, జారిపోవడము, నాశనం అయిపోవడము, మార్పు చెందడము, తొలగిపోవడము, ఇలాంటి వాటిని ఏం చెప్తారంటే అచ్యుతులు. వీటికన్నిటికి అతీతమైన వారిని ఏం చెప్తారంటే అచ్యుతులు అని చెప్తారనమాట. చ్యుతి లేని వారు, శాశ్వతమైన వారు. ఏమంటే చూడండి, ఈ లోకంలోకి ఎవరైతే వస్తారో అంటే కాలానికి అనుగుణంగా ఎవరైతే కాలానికి లోబడి ఉంటారో వారందరూ కూడా చ్యుతి కలిగే ఉంటారు. ఇందులో ఎటువంటి తిరుగు లేదు. ఈ భౌతిక ప్రపంచంలో ఉండే వారందరికీ చ్యుతి ఉంటుందన్నమాట. కానీ ఈ భౌతిక ప్రపంచానికి కాలాతీతుడు శ్రీకృష్ణ భగవానుల వారు అని చెప్పడానికి ఇక్కడ అచ్యుతుడు అనే పేరు వచ్చిందనమాట. అంటే అచ్యుతుల వారు అంటే ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా ఆయన పుట్టుక దివ్యముగా ఉంటుంది. మనము పుడిది లోకంలో ఏం చెప్తామంటే పుట్టారు అంటే జన్మించారు అని చెప్తారు. భగవంతుడిని పుట్టారు, జన్మించారు అనకూడదు. అవతారము, అవతరించారు అని చెప్పాలన్నమాట. కాబట్టి ఈ అవతరించిన భగవానుల వారికి ఈ కాలముతో సంబంధం లేదు, కాలాతీతులుగా ఉంటారు. కాబట్టి అచ్యుతుడు అని పేరు మనకు చక్కగా ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. అలాగే పరిశీలిస్తే దీనికి ఒక అర్థం కూడా ఉందన్నమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమంటే రెండు పక్కల యుద్ధం జరుగుతుంది కదా, ఇంత సమయంలో భగవానుల వారు ఎప్పుడు ఇంత మా భగవద్గీత బోధన చేశారనేసి. దానికి సందర్భంగా కూడా ఇక్కడ అచ్యుతుడు అని పెట్టడం జరిగింది. కాలాతీతుడు అంటే సమస్త బ్రహ్మాండాలని శాసించగలిగే శక్తి ఉన్నవాడు. అక్కడ కాలాన్ని, కాలాతీతుడు కాబట్టి కాలాన్ని కూడా స్తంభింపచేసే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ పేరులోనే అన్నిటికీ సమాధానాలు వచ్చేస్తాయి అనమాట. అలాగే ఈ అవతారము ధరించిన వారికి మనలాగా వారికి కారణ శరీరం అనేది ఉండదని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయము. మనలాంటి సామాన్యులకి స్థూల శరీరము, రక్తమాంసాల స్థూల శరీరము, లోపల సూక్ష్మ శరీరము, ఆ లోపల కారణ శరీరం ఉంటుంది. కారణ శరీరము అజ్ఞానముతో ఉంటుందన్నమాట. అజ్ఞానముతో ఏం చేస్తుందంటే నేనే ఈ శరీరము, నా చుట్టూ ఉండే వాళ్ళు నా వాళ్ళు అని భ్రమ చెందిస్తూ బంధానికి కలగజేస్తూ ఉండడమే కారణ శరీరం యొక్క లక్షణము. ఆ భగవంతుల వారికి ఆ కారణ శరీరం ఉండదు. ఉంటే ఏమవుతుందంటే వారిని కూడా వారి దైవత్వాన్ని నశింపచేసే విధంగా ఒక బంధానికి గురి చేస్తుంది కారణ శరీరము. శ్రీకృష్ణ భగవానుల వారికి కారణ శరీరం లేదు. అందుకే వీరిని అచ్యుతులు అన్నారు. వీరికి పుట్టుక ఉండదు, మరణము ఉండదు. పుట్టినట్టు నటిస్తారు, మరణించినట్టు నటిస్తారు. కాబట్టి అవతారము ఉంటుందన్నమాట. ఇది చక్కగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈయన అనాథగా చనిపోయాడు అనేసి కొంతమంది వ్యంగ్యంగా రాస్తూ ఉంటారు. భగవంతుడైన కృష్ణ భగవానుల వారి అనాథగా చనిపోయారు, ఇదంతా ఒట్టి మాటలు అనమాట. యాక్చువల్గా అర్థం తెలుసుకుంటే, భగవంతుని అవతార తత్వం తెలుసుకుంటే ఇలాంటివన్నీ ఉండవు. ఆయన్ని బాగా కాల్చేశారు, గుండె మిగిలిపోయింది, గుండెని ఎంత కాల్చినా కాల్చలేదు, దీన్ని ఒక దేవస్థానంలో పదిపరిచారు, ఇవంతా ట్రాష్ అనమాట. ఇవన్నీ కల్పితాలు, భారతంలో భాగవతంలో ఎక్కడా లేవన్నమాట. ఇది నాటకానికి ఆయన చనిపోయినట్టుగా అవతార సమాప్తి చూపిస్తారే కానీ ఒక కారణం చేత నిజానికి భగవంతుల వారికి ఎప్పుడూ కూడా అవతార పరిసమాప్తి అనేది ఉండదు. అలా ఉండినట్లయితే మీరాబాయికి కనిపించింది ఎవరు? ఈ కాలంలో పరమహంస యోగానంద గారు ప్రత్యక్షంగా దర్శించారు, సక్కుబాయి ప్రత్యక్షంగా దర్శించారు. అనేక మంది భక్తులు ఈనాటి కాలంలో సజీవంగా ఉన్న శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వాములు వారు ప్రత్యక్షంగా దర్శించారు. మన కళ్ళ ముందే ఉన్నారు వారు. ఇంతమంది కనిపించింది ఎవరు? అవతార పరిసమాప్తి అయిపోతే. కాబట్టి వారి జన్మ ధన్యము, వారి కర్మ దివ్యము, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి అర్జునుల వారు ఈ విధంగా రెండు సైన్యాల మధ్య తన రథాన్ని స్థాపించమని చెప్పారు. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత శ్లోకాల్లో చూద్దాం.